హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము ఉల్లిపాయ టమాటా పులుసు ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ముందుగా బాండీలో తగినంత నూనె పోసుకోవాలి. హాఫ్ స్పూన్ తాలింపు గింజలు వేసుకుందాము. ఇప్పుడు ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కలు వేసుకుందాం. వన్ స్పూన్ సాల్ట్ వేసుకుందాము. హాఫ్ స్పూన్ పసుపు. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు మగ్గిందాకా ఒక ఒక నిమిషం మూత పెట్టుకుందాం. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేగిపోయినాయండి. ఇప్పుడు దీంట్లోకి మనము వన్ బౌల్ టమాటా పేస్ట్ వేద్దాము. One cup tomato paste. టమాటా ముక్కలు కూడా చేసి వేసుకోవచ్చు, కానీ కొంతమంది టమాటా ముక్కలు తగిలితే ఇష్టపడరు. అందుకని ఇలా పేస్ట్ లాగా చేసుకొని వేసుకోవచ్చు. హాఫ్ స్పూన్ కారం వేసుకుందాం. దీంట్లోకి మనం దీంట్లోకి మనం కొంచెం వాటర్ పోసుకుందాము గ్రేవీ కోసం. One spoon garam masala powder వేసుకుందామండి. మంచి ఫ్లేవర్ వస్తుంది, బాగా టేస్టీగా కూడా ఉంటుంది కూర. ఈ వాటర్ ఇంకిందాక కూర గుజ్జులాగా అయిందాక ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకొని ఉడికించుకుందాం.
ఇదిగోండి, కూర అనేది మనకి బాగా చిక్కబడిపోయింది, దగ్గరకు వచ్చేసింది. అంతే అండి, ఉల్లిపాయ టమాటా పులుసు ready. Please like and subscribe my channel. Thank you friends.